విజయనగరం ఉగ్రకుట్ర కేసులో భాగంగా దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాల్లో NIA సోదాలు చేసింది. కీలక నిందితులను అరెస్టు చేసింది. AP, తెలంగాణ, తమిళనాడు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, ఢిల్లీలో మొత్తం పదహారు చోట్ల సోదాలు జరిగాయని NIA ప్రకటించింది. ఈ ఏడాది జులైలో విజయనగరంలో సిరాజ్ ఉర్ రెహమాన్ ను పోలీసులు అరెస్టు చేశారు. అతని నుంచి ఐఈడీ తయారీకి అవసరమైన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం చేసేందుకు సిరాజ్ కుట్ర పన్నినట్లు దర్యాప్తులో గుర్తించారు. సిరాజ్ కు సహకరించిన సమీర్ను హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఉగ్ర కార్యకలాపాల కోసం నేపాల్ సరిహద్దుల మీదుగా ఆయుధాలు సరఫరా చేసే వ్యక్తికి సహకరించిన ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తాలిబ్ను తాజాగా అరెస్టు చేశారు. సౌదీ అరేబియాకు పారిపోయేందుకు యత్నిస్తుండగా ఆరిఫ్ను అదుపులోకి తీసుకున్నారు. టెలిగ్రామ్, సిగ్నల్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా యువతను ఉగ్రవాదంలోకి ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నట్లు గుర్తించారు. సోదాల్లో డిజిటల్ పరికరాలు, దస్త్రాలు, నగదు, అనుమానాస్పద వస్తువులను స్వాధీనం చేసుకున్నారు.